హాయ్ అండి, welcome to Bigg Boss fan page review. ఈరోజు చూసారు కదా, ప్రోమో 2లో అయితే పాయింట్స్ డెమాన్ పవన్వి తక్కువ ఉండడం వల్ల స్కోర్ బోర్డులో ఆ పాయింట్స్ ఎవరికొకరికి ఇవ్వమంటే తనుజాకి ఇస్తారు. తనుజాకి ఇస్తే 295తో టాప్లోకి వస్తుంది. అండ్ తర్వాత యాజ్ యూజువల్గా సేమ్ ఎవరినో ఒకరిని తీసేయాలి అంటే అప్పుడు డిస్కషన్స్ జరుగుతూ ఉంటాయి. భరణీ గారు వెళ్ళి తనూజ దగ్గరికి వెళ్ళి, తనూజ నువ్వు ఎవరికి సపోర్ట్ చేస్తావంటే ఇద్దరు అది మిమ్మల్ని కానీ సంజనని కానీ తీసేయాలనుకుంటున్నాను నా ఓట్ అయితే ఉంటుంది అంటే, భరణీ గారు అయితే మళ్ళీ వెనకాలకి వచ్చి సంజన సుమ్ము భరణీ గారు డిస్కస్ చేసుకుంటుంటారు. చూడు తను ఈ ఇప్పటి వరకు నాకు ఈ మధ్య కాలంలో నాకు సపోర్ట్ చేసింది ఇమాన్యుయలే కదా అంటే, మరి నేనేం చేసినట్టు అంటే, మీరు ఎక్కడ సపోర్ట్ చేశారండి? ప్రతిసారి సుమన్కే సపోర్ట్ చేస్తున్నారు కదా. వాటర్ ట్యాంక్లో మీకు 4 సార్లు ఛాన్స్ వచ్చింది, ఒక్కసారైనా సుమన్కి పోసారా? మీరు అంత స్టాండ్ తీసుకుని తనుజాని కార్నర్ చేశారు, అప్పుడు ఏమన్నా ఫీల్ అయిందా? ఇప్పుడు తనుజ మీకు సపోర్ట్ చేయను అన్న దానికి వచ్చి మళ్ళీ వెనకాల వచ్చి అందరి గురించి బ్యాడ్గా చెప్తున్నావు. బట్ మీ గురించి ఎప్పుడు తను బ్యాడ్గా చెప్పలేదు కదా. మీరు సుమనన్నకి సుమనన్న వాటర్ ట్యాంక్ గేమ్లో ఉన్నప్పుడు తనుజాకి 4 సార్లు వాటర్ పోసారు. అది ఫస్ట్ టైం అయితే టైం లేదు కదా, అయినా కూడా టైం చాలాసేపు అయినా మీరు వాటర్ అట్లా తిప్పుతూనే పోస్తున్నారు. అప్పుడు తను ఏం ఫీల్ అవ్వలేదు కదా. తను స్పోర్టివ్గా తీసుకున్నప్పుడు మీరు ఏజ్లో పెద్దోళ్ళైనా మీరు స్పోర్టివ్గా తీసుకోకుంటే this is too bad అండి భరణీ గారు. అండ్ నిన్న కూడా ఒక మాట, తనుజ అంటే అంత కమాండింగ్ చేస్తుంది, మరి దివ్య మిమ్మల్ని కమాండింగ్ చేసినప్పుడు మీ కమాండింగ్ అని అనిపించలేదా? మీరు తప్పించి ఎవరు కమాండింగ్ అని అనలేదు. అండ్ మోర్ ఓవర్ దివ్య ఉన్నప్పుడు మీ గురించి ఎంత నెగిటివ్ వచ్చినా తను తనుజ స్టాండ్ తీసుకొని మీకు సపోర్ట్ చేసింది కదా. ఇప్పుడు మీరు ఎందుకు తనుజ నెగిటివ్ చేస్తున్నారో నాకైతే అసలు అర్థం కావట్లేదు. భరణీ గారు, మీరు ఇది కరెక్ట్ చేసుకుంటే మీకే మంచిది. ఎందుకు చెప్తున్నానో ఆలోచించుకోండి. నేను ఇంతవరకు మీకు సపోర్ట్ చేస్తూనే ఉన్నాను. ఈవెన్ తనుజ ఎప్పుడు మిస్టేక్స్ ఉన్నా తనుజ కూడా మిస్టేక్స్ చెప్తూనే ఉన్నాను. బట్ భరణీ గారు, మీరు ఇది ఇలా చెప్పడం అయితే నాకు కరెక్ట్ కాదనిపించింది. మీరు సుమన్ గారికి సపోర్ట్ చేస్తారు, సంజన గారికి సపోర్ట్ చేస్తారు, మీరు అందరికీ అన్ని విషయాల్లో సపోర్ట్ చేస్తారు కదా. ఎవరెవరు ప్రియారిటీస్ సపోర్ట్ గేమ్ అనేది గేమ్ని బట్టి చేంజ్ అవుతుందని మీరే చెప్పారు కదా. మరి మీకు 0 50,000 పాయింట్స్ ఉన్నప్పుడు మీకు 50,000కి తనూజ సపోర్ట్ చేసింది కదా, అప్పుడు మర్చిపోయారా? ప్రతిసారి మనకే సపోర్ట్ చేయాలి అనుకుంటే కష్టం కదా భరణీ గారు, మీరు అర్థం చేసుకుంటే కొంచెం మంచిది. అండ్ సుమన్ అన్న ఏంటో మరి సుమన్ అన్న స్ట్రాటజీస్, భరణీ గారు ఎట్లా ఇప్పుడు సుమన్ అన్న అంతేగా, మీరు ఎలా తోక ఆడించమంటే అలా తోక ఆడిస్తున్నారుగా, దానికి మరి మీకేం కనిపించదా? ఇంక సంజన అంటారా, ఈ మధ్య ఇమాన్యువల్తో డిమాండ్తో చెడుతుంది కాబట్టి వచ్చి మీ గుంపులో జాయిన్ అవుతుంది. మళ్ళీ అదేదో సీనియర్ సిటిజన్ స్టెప్ అనేసి ఆ స్టెప్కి కూడా జాయిన్ అవుతుంది. But this is not at all fair. ఎవరి గేమ్ వాళ్ళు ఆడాలి, ఎవరి స్ట్రాటజీస్ వాళ్ళకు ఉంటాయి, ఎవరు ఎప్పుడు ఏ సపోర్ట్ చేసుకోవాలో వాళ్ళకి చేసుకుంటున్నారు. అండ్ ఇమాన్యువల్ డెమాన్ ఇంతవరకు తనుజకైతే ఓట్ చేయలేదు కదా, ఇప్పుడు కూడా వాళ్ళు అలాగే అనుకుంటారు.
మేము తనని టార్గెట్ చేయలేదు కాబట్టి తను మమ్మల్ని టార్గెట్ చేయదనుకోవడంలో తప్పేముంది చెప్పండి. మీరు వాళ్ళని టార్గెట్ చేస్తారు, వాళ్ళు మిమ్మల్ని టార్గెట్ చేస్తారు. అండ్ కంపేర్ టు అందరు హౌస్ మేట్స్తో పోలిస్తే ఇమాన్యుయల్ అయితే 100కి 1000% ఎఫర్ట్ పెట్టి గేమ్ అయితే ఆడుతున్నారు. ఇందులో నో డౌట్ అట్ ఆల్. ఇంకా డెమాన్ కూడా ఆడారు, బట్ పాయింట్స్ తక్కువ ఉండడం వల్ల తనైతే ఎలిమినేట్ అయ్యారు. అండ్ తర్వాత పాయింట్స్ తనుజాకి ఇవ్వడం కూడా కరెక్టే, ఎందుకంటే డెమాన్ పక్కన తనుజానే ఉంది, నెక్స్ట్ లీస్ట్ తనుజానే అయ్యేది ఇప్పుడు డెమాన్ పవన్ పాయింట్స్ ఇవ్వకపోతే. అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు ఆడియన్స్తో ఇంట్రాక్షన్ అవ్వడానికి ఇదొక్కటే లాస్ట్ ఛాన్స్, ఇదొక్కటే యుద్ధం అన్నట్టుగా చెప్తున్నారు. మరి చూడాలి ఎవరు విన్ అవుతారో ఎవరు గెలుస్తారో అన్నది. అండ్ గేమ్ ఆడుతున్నప్పుడు ఇమాన్యువల్ ఎక్కడుంటే అక్కడ విన్నింగ్ కదా, ఇంక ఇమాన్యువలే ఉన్నాడు. ప్రోమోలో చూపించినట్టు కూడా ఇమాన్యువలే, నాకు తెలిసి ఇమాన్యువలే గెలుస్తాడు అనుకుంటున్నాను. బట్ ఏదైనా జరగచ్చు ఫుల్ ఎపిసోడ్లో, వెయిట్ చూద్దాం. హౌస్ మేట్ స్ట్రాటజీస్ చూసారా, అసలు మామూలుగా లేదు. తనుజ ఏం తక్కువ కాదు, తనుజ కూడా తనకు చాలా స్పిరిట్ ఉంది, తన చాలా స్ట్రాటజీస్ ఉన్నాయి, తను చాలా మైండ్ గేమ్ కూడా ఆడుతుంది. She very wise and తనకు ఎలా ఆడాలో తెలుసు, ఎప్పుడు నెగ్గాలో కాదు ఎప్పుడు తగ్గాలో కూడా తెలుసు, ఎవరిని ఎక్కడ పట్టుకోవాలో తనకు బాగా తెలుసు. ఆ హార్మోని అనేది బాగా బ్యాలెన్స్ చేస్తుంది. అండ్ కళ్యాణ్తో క్లోజ్ అవ్వడం చాలా వరకు ప్లస్ అయింది. అండ్ డెమాన్ ఇమాన్యువల్తో కూడా కొంచెం చాలా క్లోజ్ ఫ్రెండ్స్ లాగానే ఉంటుంది ఈ మధ్య కంపేర్ టు భరణీ గారు. ఇమాన్యువల్, డెమాన్, కళ్యాణ్, తనుజ. ఇప్పుడు కళ్యాణ్ వచ్చేసి డెమాన్కి సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి కళ్యాణ్ ఇమాన్యువల్కే సపోర్ట్ చేస్తున్నాడు. ఇంకా ఆబ్వియస్గా తనుజ సపోర్ట్ కూడా ఇమాన్యువల్ కళ్యాణ్కే ఉంది కదా, వాళ్ళు కూడా ఈమెకే సపోర్ట్, వాటర్ ట్యాంక్లో కావచ్చు, నెక్స్ట్ బాల్స్ వేసేది కావచ్చు, ఏదైనా కానీ ఈమెకే సపోర్ట్ చేశారు కదా. సో అలా గ్రాటిట్యూడ్ అనేది ఉంటుంది కదా, వీళ్ళు నాకు సపోర్ట్ చేశారు, నేను వీళ్ళకి సపోర్ట్ చేయాలా అన్నట్టు. వాటర్ ట్యాంక్లో భరణీ గారు 4 సార్లు పోయకోకుండా ఉండింటే తనుజ గెలిచేదేమో, టికెట్ టు ఫినాలే టాస్క్ ఆడేదేమో అని నా ఒపీనియన్. అప్పుడు మీకు కనిపించలేదా భరణీ గారు? ఇప్పుడు కూడా అంతే, తను మీకు ఓటేసి మళ్ళీ వచ్చి సారీ అని చెప్తుంది, మీరు సర్దుకోవాలి. ఎందుకంటే తను మీరు చెప్పినప్పుడు తను అంతే టేక్ it ఈజీగా తీసుకొనింది, పాజిటివ్ వేలో కూడా ఆడింది. So you should understand that pain and you should move on. ఎందుకంటే మీరు వయసులో పెద్దోళ్ళు, మీకు ఇవన్నీ నేను చెప్పాల్సిన పని లేదు. బట్ గేమ్ మీద ఫోకస్ చేయండి, అట్ the end ఎవరో ఒకరే గెలుస్తారు. సో ఒకరు సపోర్ట్ అవసరం అనేది ఇప్పుడు తెలుస్తుందా మీకు? మీరు ప్రతిసారి వాళ్ళు వీళ్ళు ఇట్లా బ్యాక్ మాట్లాడకండి. మీకు ఎవరైనా నచ్చలేదు అనుకో, తనుజలాగా స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్పేయండి, అంతేగాని తనుజ ఇలా అనింది, కళ్యాణ్ని కమాండ్ చేస్తుంది, తనుజ గురించి మీరు అవన్నీ చెప్పాల్సిన మాటలేనా ఒక నాన్న పొజిషన్లో ఉండి? ఆ అమ్మాయి చిన్నపిల్లలాగా తెలియదు, చిన్నపిల్ల అని కాదు, ఆ అమ్మాయి నాన్న అంటుంది కాబట్టి ఇప్పుడు మీ కూతురు తప్పు చేస్తే మీరు వేరే వాళ్ళకి వెళ్ళి అలాగే చెప్తారా? సో తనకే చెప్పండి ఎదురుగాని, ఎందుకు తనుజ నువ్వు కళ్యాణ్ని అంత డిమాండ్ కమాండ్ చేస్తున్నావు అని చెప్తే షీ ఏమన్నా తను వేళ తను చెప్తుందేమో. మోర్ ఓవర్ కళ్యాణ్కే లేదు ఆ ఫీలింగ్, నన్ను కమాండ్ చేస్తుంది అన్న ఫీలింగ్ ఉంటే కళ్యాణ్ దూరంగా ఉండేవాడుగా, తనకే లేనప్పుడు మీకు ఎందుకండి చూసే వాళ్ళకి. అండ్ గేమ్ అయితే సంజన గారు, తనుజ గారు, ఇమాన్యుయల్ గారు ఇరగదీస్తారు, అందులో డౌటే లేదు. ముగ్గురు ఛాంపియన్స్, బాగా ఆడతారు. ఆల్మోస్ట్ ఇప్పుడు ఉండే వాళ్ళందరూ కూడా గేమ్ బాగానే ఆడతారు. బట్ కళ్యాణ్కి ఏ గేమ్ ఇవ్వట్లేదు, సంచాలక్గా కూడా ఇవ్వట్లేదు, అండ్ హౌస్ మేట్స్ లైక్ ఆడియన్స్తో ఇంట్రాక్షన్ అయ్యేకి ఇవ్వట్లేదు. ఏం చేస్తారో ఏమో ఈ బిగ్ బాస్. అంద బయట అయితే కళ్యాణ్ విన్నర్ ఉండాలి అది ఇది అన్నట్టు చెప్తుంటే, అండ్ ఇక్కడ భరణీ గారి స్ట్రాటజీ చూసారా? ఓటింగ్ ప్రతిసారి అక్కడి నుంచే వస్తుంది కదా, ఎక్కడి నుండి వస్తాయంటే తనుజ అక్కడ ఉంది, కళ్యాణ్ అక్కడ ఉంది, వాళ్ళ ఓట్ నేమ్స్ ఏం చెప్తారు అనేసి కళ్యాణ్ నువ్వు స్టార్ట్ చెయ్యి అంటే తనుజ లేసిపోయి సరే ఇప్పుడు స్టార్ట్ చేయండి అన్నట్టు చెప్తారు. ఏయ్! అన్నట్టు చెప్తే అప్పుడు తనుజ లేసిపోతుంది. అప్పుడు భరణీ గారి ఎక్స్ప్రెషన్స్ చూడాలి, సూపర్ ఉంది. ఈ గేమ్ ఎండ్కి వచ్చింది కదా, సో ఎవరు మూవ్ ఎప్పుడు ఎట్లా ఉంటుందో తెలియదు కదా. వాళ్ళు కూడా కొంచెం సపోర్ట్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తుంటారు. వీళ్ళు ఎవరికి సపోర్ట్ చేస్తారు, వాళ్ళు వాళ్ళకే సపోర్ట్ చేస్తారు కదా. ఇప్పుడు ఇమాన్యుయల్కి భరణ్ లాస్ట్ ఛాన్సే, అండ్ కళ్యాణ్కి తనుజ వల్ల కొంచెం ప్రిఫరెన్స్, అంతకు మించి అయితే లేదు. ఇంకా డెమాన్కి ఆబ్వియస్లీ భరణీ గారే చాయిస్, భరణీ గారినే లాస్ట్ టైం కూడా తీయాలనుకున్నారు కాబట్టి వాళ్ళందరూ ఒకటి ఉన్నప్పుడు ఇంకా వాళ్ళందరూ కలిసి తనుజ కూడా హెల్ప్ చేస్తారు కాబట్టి తనుజ వాళ్ళ పక్కే ఉండడంలో తప్పేమీ లేదు. ఎందుకంటే మనం సపోర్ట్ చేసిన వాళ్ళకి గ్రాటిట్యూడ్ చూపించాలి కాబట్టి. నాకైతే ఇందులో తనుజ తప్పైతే కనిపించట్లేదు. భరణీ గారే కొంచెం ఎక్కడ ఇన్సెక్యూర్గా ఫీల్ అయ్యి తనుజ ఈ మధ్య భరణీ గారితో కొంచెం తక్కువ ఇంట్రాక్షన్ అవుతుంది, తర్వాత ఎక్కువ వాళ్ళతోనే ఉంటుంది, అన్నీ కూడా వాళ్ళతోనే మాట్లాడుతుంది అన్నట్టు తను కొంచెం జెలస్ ఫీల్ అయ్యేసి అలా అంటున్నాడు. ఇప్పుడు అలా అనుకుంటే భరణీ గారు కూడా తనుజ దగ్గరికి ఏం వెళ్ళట్లేదు కదా, ఎప్పుడు కూడా సుమన్ శెట్టి అన్న దగ్గరే ఉంటారు. తర్వాత ఏదో అట్లా అట్లా మాట్లాడి అట్లా అట్లా ఉంటున్నారు కదా, అట్లా అనుకోవచ్చు కదా వేరే వాళ్ళు కూడా. ఎవరైనా అంతే, వేరే వాళ్ళని అయితే ఈజీగా జడ్జ్ చేసేస్తారు. వాళ్ళ విషయానికి వచ్చేపాటికి ఏవేవో ఏవేవో అన్నీ ఆలోచిస్తారు. రియల్ లైఫ్లో అయినా అంతే, గేమ్ లైఫ్లో అయినా అంతే, బిగ్ బాస్లో అయినా అంతే, ఎక్కడైనా అంతే, హ్యూమన్ హ్యూమన్ అని నిరూపించుకుంటారు కదా ఫైనల్గా. బట్ ప్లీజ్ do support కళ్యాణ్కి, తనుజాకి, భరణీ గారికి, ఇమాన్యుయల్కి, డెమాన్కి ఓట్ చేయండి దయచేసి. ఎలాగో ఇంకా సుమన్ అయితే మిడ్ వీక్ ఎలిమినేషన్ అని ఆదిరెడ్డి గారు అంటున్నారు. నాకు తెలిసి మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉండకపోవచ్చు, సాటర్డేనే, అదే రేపే ఉండొచ్చు ఎలిమినేషను. సాటర్డే అంటే మన్నాడు సాటర్డే ఉండొచ్చు ఎలిమినేషను. అండ్ సండే ఒకరు ఎలిమినేషన్ ఉండొచ్చు, సండే ఉండకపోవచ్చు, ఎందుకంటే 7 మెంబర్స్ ఉన్నారు కాబట్టి ఒకరు ఎలిమినేట్ అయిపోతే నెక్స్ట్ టాప్ 6 ఉంటారు కాబట్టి అప్పుడు నెక్స్ట్ వీక్లో మిడ్ ఎలిమినేషన్ అనేది జరగచ్చని నా ఫీలింగ్. బట్ ఎప్పుడు ఏం చేస్తారో మనకు తెలియదు కదా. ఈ వీక్ అయితే ఫైనల్ కాదు కదా, ఇప్పుడు సెమీఫైనల్ నెక్స్ట్ ఫైనల్ ఉండొచ్చని నా ఒపీనియన్. బట్ ఇది బిగ్ బాస్ చదరంగం కాదు, రణరంగం కదా, ఎప్పుడు ఏం జరుగుతుందో మనకు తెలీదు. మనం జస్ట్ చూసే వాళ్ళ ఆడియన్స్ మాత్రమే కదా. గేమ్ అది ఓటింగ్ అనేది మన చేతుల్లో ఉంటుంది. మనం ఓట్ చేసి మనకి ఇష్టమైన కంటెస్టెంట్స్ని మనం గెలిపించుకొని మనం ఆడాలనేసి మనం చూడాలి. అండ్ మోర్ ఓవర్ అందరూ విన్నర్ తనూజ కళ్యాణ్ అయితే బాగుంటుందని నా ఒపీనియన్. అండ్ తనూజ కంటే కళ్యాణ్ ఇంకొంచెం డిజర్వ్ అని నా ఒపీనియన్. మీ ఒపీనియన్ ఏంటో చెప్పండి. అకార్డింగ్ టు నాకైతే first, second Kalyan, Tanuja, third, fourth Emmanuel, Demon, 5 భరణీ గారు, సిక్స్త్ ప్లేస్ వచ్చేసి ఇంకా సంజనా గారు ఉండొచ్చు. కంపేర్ టు సుమన్ అన్న సంజనా గారు గేమ్స్ బాగా ఆడతారు. అంటే తనకు వచ్చే ఛాన్స్ తక్కువ కానీ వస్తే మాత్రం బాగా ఆడతారు. సంజనా గారు బాగా ఆడతారు. సో టాప్ 6 సంజన ఉండొచ్చు. నెక్స్ట్ వీక్ సాటర్డే ఎలిమినేషన్ సుమన్ అన్న ఉండొచ్చు. అండ్ ఇంకొకటి ఫైనల్ ఎపిసోడ్లో సూట్ కేస్ వరకు వచ్చేది థర్డ్ పార్టిసిపెంట్ కాబట్టి నాకు తెలిసి ఇమాన్యుయల్ అన్ననే అనుకుంటున్నాను. బట్ తనకు ఆడియన్స్ అందరూ వచ్చి టాప్ 2లో ఉంటావని చెప్తున్నారు కాబట్టి తీసుకోకపోవచ్చు. ఎప్పుడు ఎవరి స్ట్రాటజీ ఎట్లా మారుతుందో మనకు తెలియదు కదా. నాకు తెలిసి వీళ్ళ టాప్ 5లో ఉంటారు. కళ్యాణ్, తనుజ, ఇమాన్యుయల్, డెమాన్, భరణీ గారు. సిక్స్త్ సంజన, సెవెంత్ వచ్చేసి సుమనన్న. సుమనన్న ఈ వీక్ కాకపోయినా నెక్స్ట్ ఇది ఈ మిడ్ వీక్ ఎలిమినేషన్ అయితే ఉండకపోవచ్చు, కానీ ఈ వీక్లో సాటర్డే అయితే ఎలిమినేట్ అవుతారు. అండ్ అకార్డింగ్ టు ఈ వీక్లో జరిగిన గేమ్స్ అయితే ఎవరు బాగా ఆడినారంటే 100% no doubt at all Emmanuel గారే బాగా ఆడారు. ఏ గేమ్లో అయినా కూడా తను పార్టిసిపేట్ చేస్తే విన్నరే అవుతున్నాడు. Please support for Kalyan and vote చేయండి కళ్యాణ్కి. కళ్యాణ్ని గెలిపించుకుందాం. అట్లీస్ట్ మనం కళ్యాణ్ గెలిపించుకుంటే తన దేశాని కోసం సేవ్ చేశాడు కదా, తనకు ఓటేస్తే మనకు కొంచెం ఉంటుందనేసి నా ఒపీనియన్. మీరేమంటారో కమెంట్ చేయండి. తనుజ యాజ్ ఎ లేడీగా ఎంత కష్టపడి ఎంత స్ట్రెస్ తీసుకొని గేమ్ ఆడిందో మనకు తెలుసు. End of the day result is main కాబట్టి మనం చూసుకొని ఓటేసి ఎవరు డిజర్వ్ వాళ్ళకి ఓటేసి గెలిపించుకుందాం. And please do comment and please subscribe చేసుకోండి. నేను అప్లోడ్ చేసిన వీడియోస్ కంటే నాకు సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నారు. నా వీడియోస్ ఏమో 600 ప్లస్ ఉండే, నాకు సబ్స్క్రైబర్స్ ఏమో 400 ప్లస్ ఉన్నారు. దయచేసి కమెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. And again vote for Kalyan, Tanuja, Emmanuel, Bharani గారు, డెమన్. అండ్ సంజనా గారికి కూడా ఓట్ చేయండి. తను కూడా బాగా టఫ్ ఫైట్ ఇస్తుంది. అంత ఏజ్లో అంత టఫ్ ఫైట్ ఇవ్వడం అనేది it's not an easy thing. That ప్రతి ఒక్కరు తనని టార్గెట్ చేస్తున్నారు. ఆ టార్గెట్ని తట్టుకొని గేమ్లో ముందుకు రావడం అనేది it's not at all an easy thing కదా. సో ఫైనల్గా మనమైతే కొంచెం సపోర్ట్ చేద్దాం. కష్టపడిన వాళ్ళకి ఎప్పుడైనా ఫలితం దక్కితే హ్యాపీగా ఉంటుంది కదండి. అదొకటే నాకు పాయింట్. సో దయచేసి vote for కళ్యాణ్, తనూజ, ఇమాన్యుయల్, భరణీ గారు, డెమాన్, సంజన గారు. ఇంకా సుమన్ శెట్టి గారు అయితే తనకు అయినంత ఆడారు. కాకపోతే మనం అన్ని అన్ని వేస్లో చూసుకోవాలి కదండి. ఇప్పుడు సుమన్ అన్న మంచోడు అనేసి తనకు కప్పిచ్చేస్తే వీళ్ళు ఆడిన వాళ్ళందరికీ వేస్ట్ అయిపోతుంది కదా. సో అలా కాకుండా అన్ని పాయింట్స్లో చూసుకొని విన్నర్ ఎవరో, ఎవరు డిజర్వో వాళ్ళకే ఓటేసి గెలిపిద్దాం. అండ్ మన కళ్యాణ్ని మనం కాపాడుకుందాం. మన కళ్యాణ్ని విన్నర్గా చూడాలనేది మన అందరి ఆశ. సో అందుకోసం మన కళ్యాణ్కి ఓటేద్దాం. మన కళ్యాణ్ గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మన కళ్యాణ్ విన్నర్ అయితే చాలామంది హ్యాపీగా ఫీల్ అవుతారు కదా.